Hi friends, welcome to my channel. ఇంకా కౌశికి ఇంటికి రాలేదు అనేసి సుధాకర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే దాత్రి కేదార్లు అంటూ ఉంటారు, కంగారు పడకండి మావయ్య గారు, వదిన వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు. ఇక అప్పుడే శ్రీవల్లి కీర్తిని తీసుకుని కౌశికి అయితే ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అది చూసిన వైజయంతి వాళ్ళు అలా చూస్తూ ఉండిపోయి, అమ్మి, ఈ అమ్మి మొన్న బాబుని కిడ్నాప్ చేసింది అనుకున్నాం, ఆ అమ్మే కదా, తినని ఎందుకు మీ ఇంటికి తీసుకుని వచ్చావు అని వైజయంతి అయితే కౌశికిని అడుగుతూ ఉంటుంది. అలా అంటారేంటి పిన్ని, అప్పుడే తెలిసింది కదా మనకి తను బాబుని కిడ్నాప్ చేయలేదు, కాపాడింది అని. పైగా తను బాబుని కిడ్నాప్ చేసిందేమో అనుకునే తన ఆశ్రమం వాళ్ళు తనని ఎంత చెప్పినా సరే వినకుండా ఆశ్రమం నుండి బయటకు పంపించేశారంట. దానితో తను రోడ్డు మీద పడింది. రోడ్డు మీద కొంతమంది ఆకతాయిలు వేడిపిస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి కాపాడి నేను తనని ఇంటికి తీసుకుని వచ్చాను. నా వల్ల జరిగిన పొరపాటుని నేనే సరిదిద్దుకోవాలి కదా, ఇక మీదట శ్రీవల్లి మన ఇంట్లోనే ఉంటుంది అని అయితే కౌశికి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న దాత్రి అయితే, నువ్వు అనాథవా, మొదటి నుంచి అనాథవేనా లేకపోతే మధ్య రకంగా అనాథవయ్యావా అని అడుగుతూ ఉంటుంది. లేదండి, మా అమ్మ చిన్నప్పుడే నన్ను ఆశ్రమంలో వదిలేసి వెళ్ళిపోయిందట. నేను ఆ ఆశ్రమంలోనే పెరిగాను. ఆ ఆశ్రమం పేరు కస్తూర్బా ఆశ్రమం. ఆ ఆశ్రమంలోనే నేను పెరిగానండి చిన్నప్పటి నుంచి అని అయితే చెప్తుంది. ఇక అలా అనగానే వైజయంతి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి కస్తూర్బా ఆశ్రమమా అని ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడే మనకి వైజయంతి ఒక చిన్న పాపని తీసుకుని వెళ్ళి ఒక ఆశ్రమంలో వదిలేసి వచ్చిన సంఘటననైతే చూపిస్తూ ఉంటారు. గతంలో వైజయంతి కస్తూర్బా ఆశ్రమంలో ఒక పిల్లని వదిలేసి వస్తుంది. ఆ అమ్మి ఈ అమ్మియేనా, కరెక్ట్గా ఇప్పటికి ఆ అమ్మి వయసు కూడా ఇంతే ఉంటుంది, ఈ అమ్మియేనా అని మనసులో అనుకుని ఏం కాదులే అనుకుని కంగారుగా వైజయంతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తరువాత దాత్రి కేదార్లు అయితే ఒక్కసారిగా ఆలోచిస్తూ షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఏంటి కస్తూర్బా ఆశ్రమం పేరు వినగానే అత్తయ్య గారు అలా అయిపోయారేంటి, ఏదో జరిగింది అని దాత్రి అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.